ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా చక్కగా సంతోషంగా నమ్మకంగా నా సందేశం విని నిద్రించు. తప్పకుండా నీ జీవితంలో ఉదయం లోపు ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు తప్పకుండా చూడబోతున్నావని సాయినాథుడు మనకు ఈరోజు ఈ సందేశం ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు ఈ సందేశాన్ని అందించాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? బిడ్డ, నీ జీవితంలో ఒక మంచి ఊహించనటువంటి శుభవార్తతో నీ ముందుకు రాబోతున్నాను. అదేమిటో తెలుసా? తప్పకుండా తెలుసుకోమ్మా. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా నేను చెప్తూ ఉంటాను, నీ జీవితంలో ఎన్నో కష్టాలను బాధలను నువ్వు ఎదుర్కొన్నావు కదా, వాటన్నిటి నుంచి నువ్వు విముక్తి పొందాలి అనుకుంటే కనుక తప్పకుండా నేను చెప్పినటువంటి సందేశాలన్నీ పూర్తిగా ఆలకిస్తూ ఉండు. ఇప్పుడు నీ కోసం నేను ఒక మంచి శుభవార్తనైతే తీసుకుని వచ్చాను. అది ఎప్పుడో కాదు, ఈ రోజు రాత్రి గురువారం రోజున ఈ సందేశం విన్న తర్వాత రేపు ఉదయం లోపు నువ్వు ఊహించినటువంటి, నీ కలలో కూడా ఊహించినటువంటి అద్భుతమైనటువంటి శుభవార్త నువ్వు తప్పకుండా వింటావు. ఈ శుభవార్త ఈరోజు నువ్వు వినేలోగా నేను చేయలేకపోతున్నాను కనుక నా మాటలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొట్టివేయవద్దని సాయినాథుడు ఎందుకు ఇలా చెప్తున్నారు అనే దాని గురించి పూర్తిగా అర్థం చేసుకో. చూడమ్మా, నేను నీకు ఒప్పుకుంటాను, ఒక మంచి శుభవార్త వినాలనుకుంటున్నాను బాబా అని. అతి త్వరలోనే అంటే నా ఇంటికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నా వ్యాపారానికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నేను చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఏదైనా సరే నాకు ఒక మంచి శుభవార్తనైతే నా సాయినాథుడు ఇస్తాడు అన్న ఆనందం నాకు ఉంది. కానీ బాబా, ఖచ్చితంగా నాకు ఒక మంచి ప్రమోషన్ వచ్చేలాగా చేయమని అని అడుగుతూ ఉన్నటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నాకంటూ నేను ఒక సొంత ఇంటిని ఇప్పటి నుంచో కలలు కంటున్నటువంటి నా సొంత ఇంటి నిర్మాణాన్ని నేను చేపట్టేటటువంటి విధంగా నాకు ఒక మంచి అవకాశాన్ని, నాకు సహాయాన్ని అందించు బాబా అనేటటువంటి నీ మాటలు కావచ్చు, నీ కోరికలన్నీ కావచ్చు, ఇంకా నీ పిల్లల భవిష్యత్తు కావచ్చు, నీ బంధంలో మార్పు కోసం అని చెప్పి అడుగుతున్నటువంటి ఏదైనా సరే కావచ్చు, నీకు సంబంధించినటువంటి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులతో నువ్వు ఎంతగా సతమతమైపోతూ నలిగిపోతూ ఉన్నటువంటి ఆ ఇబ్బందులను పూర్తిగా తొలగించమని నువ్వు నన్ను అడుగుతూ ఉన్నటువంటి కోరిక కావచ్చు, లేదంటే నీ సంతానం గురించి అయినా కావచ్చు, నీ బిడ్డల భవిష్యత్తు గురించి కావచ్చు, నువ్వు అడుగుతున్నటువంటి ఏదైనా సరే, ఇంకా నువ్వు ఏ దాని గురించి అయితే నువ్వు వేడుకుంటూ నన్ను ప్రతిరోజు కూడా ఇలా కోరిక నెరవేర్చు బాబా అని అడుగుతున్నావు. దీనికి సంబంధించినటువంటి శుభవార్తలను ఎవరైతే వినాలని సందేశాన్ని చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో వారందరికీ కూడా మంచి శుభవార్త వస్తుందని ఈరోజు గురువారం రోజున ఈ సందేశం ద్వారా మీకు తప్పకుండా తెలుసుకోవాలని మరీ మరీ చెప్తున్నాను. మీకోసం మీరు ఏది ఎప్పుడూ కూడా అడగలేదు. మీకోసం, మీ కుటుంబం కోసం అడిగినంత ఒక్క కోరిక కూడా నేను తప్పకుండా మీకు నెరవేరుస్తాను అని మరలా మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఎప్పుడు కూడా ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి నీ కల కావచ్చు, ఎన్నాళ్ళ నుంచో నువ్వు బాధపడుతున్నటువంటి నీ కోరిక కావచ్చు, నీ సంకల్పం కావచ్చు, ఇంకా ఏదైనా సరే కానీ న్యాయబద్ధమైనదని ఒప్పుకుంటాను. నేటి సమాజంలో ప్రతి ఒక్కరూ ఉండేదే. అలాగే వ్యాపారం మొదలుపెట్టి అందులో లాభాల బాట పెట్టాలని ప్రతి ఒక్కరూ కోరుకునేది. అలాగే ఉద్యోగం చేస్తే అందులో ఏదైనా ప్రమోషన్ కావాలని ఈరోజు మాకు ఇంట్లో దేనికోసం మేము ఖర్చు అంటే మాకు కాస్త ఏదైనా కానీ ఏదో ఒక దానికి ఆసరాగా ఉంటుంది కదా. 4 రూపాయలు సంపాదిస్తేనే ఇప్పుడు విలువ ఉంటుంది. కోరుకునేది మీరు అడిగారు, నిజమే. మీ కోరికలు మరి నేను న్యాయపరంగా అడిగినటువంటి కోరికలు నువ్వు ఎందుకు బాబా మాకు నెరవేర్చటం లేదు అని చెప్పి, అసలు మేము ఎప్పుడూ కూడా మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తానని మరీ మరీ చెప్తున్నాను, కానీ మీరే నన్ను నమ్మడం లేదు. ఎందుకు నెరవేర్చడం లేదు? ఆ కోరికలే నిన్ను ఎప్పుడూ కూడా నెరవేర్చలేకపోతున్నానని నీకు సందేహం కలగవచ్చు. చూడు తల్లి, మీరు అడిగినవి అన్నీ కూడా ధర్మపరంగా ఉన్నాయి, న్యాయపరంగా కూడా ఉన్నాయి. మీకోసం, మీ కుటుంబం కోసం మీరు ఎంతగా కష్టపడుతున్నారో నేను అర్థం చేసుకోగలను. మీ కోరిక నెరవేరడం కోసం మీరు ఎంతగా తప్పించిపోతున్నారో, ఎన్ని పూజలు వ్రతాలు చేశారో, అహర్నిశలు మీరు ఎన్ని అనిపించినా సరే నేను అర్థం చేసుకోగలను. కనుకనే ఈరోజు ఈ గురువారం రోజు ఇంత మంచి అంటే ఈ సందేశం ద్వారా నువ్వు ఒక మంచి శుభవార్త వినబోతున్నావు అనే సూచన నేను నీకు తెలియపరచబోతున్నాను. అంటే అర్థం ఏమిటి? నువ్వు తప్పకుండా ఏదో ఒక రోజు రాబోతున్నటువంటి ఈ కొత్త జీవితాన్ని నువ్వు మంచి శుభవార్తతో, నువ్వు కలలు కంటున్నటువంటి శుభవార్త నెరబోతుందని ఇక నువ్వు అర్థం చేసుకో. ఈరోజు గురువారం రోజున నీకు ఖచ్చితంగా ఈ సందేశాన్ని నేను ఈ విధంగా వినిపించాను అంటే తప్పకుండా రాబోతున్నటువంటి రోజుల్లో నీకు అంతా కూడా మంచే జరగబోతోంది. ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం అంతకంటే కూడా లేదు. నీకు నీ కష్టాలన్నీ తొలగించి నీ కష్టానికి ప్రతిఫలం ఈరోజు దక్కుతుంది అని అనుకో. ఈ గురువారం రోజున నువ్వు ఈ సందేశం వింటున్నావు అంటేనే బాబా నేను స్వయంగా అంటే బాబాని నేనే స్వయంగా చెప్తున్నానని నీవు ఒక మంచి నమ్మకంతో ఈ మాటలను వినమ్మా. మంచిగా నీ మనసును నిర్మలంగా ఉంచుకో, ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దు. ఒకవేళ నువ్వు అలా ఆలోచిస్తూ ఉన్నావు అంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. కనుక సరైనటువంటి తిండి, సరైనటువంటి నిద్ర తప్పకుండా అవసరం.
ఈరోజు నువ్వు ఎంత కష్టపడినావు అనేది ఎవరు కూడా చూడరు. రేపు నీకు ఏదైనా సరే ఆరోగ్యం బాగా లేకపోయినా ఎవరూ పట్టించుకోరు కదా. కనుక నువ్వు ఎప్పుడు ఉన్నప్పుడే మనం ధనాన్ని పోగు చేసుకోవాలి. మన ఒంట్లో శక్తి ఉన్నప్పుడే మనము ఏ కష్టాన్ని అయినా జయించగలాలి. మన దగ్గర ఏదైనా కానీ ఉన్నప్పుడు అప్పుడే మనము సాయశక్తులా కూడా అంటే ప్రయత్నిస్తూ ఉండాలి. జాగ్రత్తగా కాపాడుకోవాల్సినవి ఏమిటో తెలుసా? ముఖ్యంగా ఆరోగ్యం, ధనం. ఈ రెండు కూడా కోల్పోతే మరలా మనం జీవితంలో ధనాన్ని సంపాదించినా కూడా, ధనాన్ని పోగొట్టుకున్నా కూడా తిరిగి మరలా ఏదైనా సంపాదించుకోవచ్చు ఏమో, కానీ ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటే మాత్రం తిరిగి మరలా దాన్ని మనం సంపాదించుకోవడం అనేది చాలా కష్టం. ఐశ్వర్యం అనేది ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ఒక ఐశ్వర్యమే. ఆరోగ్యంతో ఉన్నవారు కూడా ఐశ్వర్యవంతులే. కనుక ఏమాత్రం కూడా నువ్వు నీ మనసును పాడు చేసుకోకుండా, కష్టపెట్టుకోకుండా జాగ్రత్తగా ఏదైనా కానీ నువ్వు చేసేటటువంటి కష్టానికి ప్రతిఫలం భగవంతుడైతే నీకు తప్పకుండా ఇస్తాడని మరలా గుర్తు చేసి మరీ నేను చెప్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ గురువారం రోజున నీకు నిజమైనటువంటి ధనవంతులు చేయాలని ఆశపడుతున్నాను. ధనవంతులు ఎవరో తెలుసా? నిజంగా డబ్బు ఉన్నవారు కాదమ్మా, ఆరోగ్యం ఉన్నవారే నిజమైనటువంటి ఐశ్వర్యవంతులు. ధనవంతులు ఇప్పటి నుంచి నీ మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. బాబా ఈ సందేశాన్ని నాకు తప్పకుండా రాబోయే రోజుల్లో నా జీవితానికి మార్చబోతున్నాను అని ఆలోచించుకో. కనుక నాపై నువ్వు ఎంత నమ్మకాన్ని ఏర్పరచుకున్నావు అనేది ఇకపై నేను నిన్ను గమనిస్తూనే ఉంటాను. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని నీకు నేను మరలా గుర్తు చేసి మరీ చెప్తూ ఉన్నాను. బిడ్డ, నువ్వు కోల్పోయినవన్నీ నీకు తప్పకుండా ఒక్కొక్కటిగా తప్పకుండా నీకు ఇచ్చే తీరుతాను. ఎప్పుడూ కూడా నువ్వు కోల్పోయినవన్నీ కూడా నీకు తిరిగి ఇచ్చాను. నువ్వు వాటిని గమనించుకోలేదు తల్లి, అంతే. ఒక వస్తువును కానీ ఏదో ఒకటైతే తప్పకుండా మనం పోగొట్టుకున్న వారు చాలామందే ఉంటారు కదా. అది బంధమైనా సరే శాశ్వతంగా తిరిగి మన దగ్గరకు చేరుకున్నంత దూరానికి మాత్రం వెళ్ళిపోతే ఆ బంధాన్ని మాత్రం నేను మీకు తిరిగి ఇవ్వలేను. అలాగే ఏదైనా సరే కానీ మీకు అర్హత లేనటువంటి ఒక వస్తువును పోగొట్టుకున్నా కానీ వస్తువును కూడా మీకు నేను తిరిగి ఇవ్వలేను. కనుక ఏదైనా సరే కానీ మీ రాతలో లేని దాన్ని కనుక మీరు ఇవ్వాలని మీరు కోరుకున్నట్లయితే అది ఎంతవరకు అంటే మీకు ప్రాప్తిస్తుందా లేదా అనేది అన్ని వరకు కూడా నేను చూసుకొని మీకు ఇవ్వాల్సి ఉంటుంది. కనుక కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది. కొన్నిసార్లు మీ అదృష్టం బాగుండి అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే విధంగా మీరు అడగగానే ఏదైనా సరే కానీ ఒక్కొక్కసారి మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం అనేది జరిగింది ఎందుకు అని ఇలా చేశారు తండ్రి, నేను అడిగిన దాన్ని ఎన్నోసార్లు ఎన్ని పూజలు చేసినా సరే కానీ ఎంతగా వేడుకున్నా సరే కానీ నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నారు. ఇంతవరకు బాబాని ఎంతో నమ్ముకున్నాను, ఎంత నమ్మకాన్ని పెంచుకున్నానో, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలిక్కి రావడం లేదు అని అనుకోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను తల్లి, మీ రాతలో లేని దాన్ని మీకు ఎలా వస్తుంది చెప్పండి? అసలు అది మీకు రాతలో రాసిపెట్టి లేనిది తప్పకుండా మీకు రాదని మీరు గుర్తుపెట్టుకోవాలమ్మా. మీ రాతలో రాసి పెట్టి ఉంటే తప్పకుండా మీకు వచ్చే తీరుతుంది. కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడు. అది ఎప్పుడో తెలుసా? మీరు నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకుని దేనికైనా సరే అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు కష్టపడి సంపాదించింది ఏదైనా సరే మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యం అయినప్పటికీ కూడా, మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడు మీకు తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. భగవంతుడు ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరిని కూడా కష్టాలు అనేది ఇవ్వరు, మీకు తప్పకుండా ఇచ్చే తీరుతాడు సుఖ సంతోషాలను. అలా అని ప్రతిసారి కూడా మీకు రావాలని ఏమీ లేదు కదా. అయితే బాబా ఇప్పుడు మీకు ఇవ్వలేదు ఒకటి అనుకుంటుంది, ఏంటో తెలుసా? సమయం. ఏదైనా సరే కానీ ఒక సమయానికి నువ్వు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఉన్నప్పుడే ఏదైనా జాగ్రత్తగా చేసుకోవాలని చూసుకోవాలని అంటారు కదా పెద్దలు. కనుక నీకు ఏదైనా సరే ఒకటి ప్రాప్తించింది అంటే నీవు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మరి అది ధనమైనా సరే, వస్తువైనా సరే, బంధమైనా సరే, సమయమైనా సరే, ఏదైనా కానీ నీకు నీ వరకు వచ్చినప్పుడల్లా నువ్వు దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. సమయానికి జాగ్రత్తగా నువ్వు కాపాడుకుంటూ ఉంటే కనుక ఏదైనా సరే పోగొట్టుకుంటే ఒకసారి తిరిగి పొందలేమని ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను. జాగ్రత్తగా పరుచుకోవాలి కదా మరి, అంతేగాని విచ్చలవిడిగా ఏది కూడా ఖర్చు పెట్టుకోకూడదు. అలాగే అనవసరమైనటువంటి వాగ్వాదాలతో బంధాన్ని కూడా తెంచుకోకూడదు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువును జాగ్రత్త పరుచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా సరే కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాని విలువను నువ్వు తెలుసుకోవాలని, అంటే తప్పకుండా దాని గురించి నువ్వు పూర్తిగా జాగ్రత్తగా తెలుసుకోవాలి. కనుక ఏదైనా సరే మన దగ్గర ఉన్నంత వరకు దాని విలువ ఉంటుంది. ఒకసారి చెయ్యి జార్చుకుంటే దాని విలువ చాలా అంటే చాలా కష్టంగా కష్టతరం అయిపోతుంది. ఎన్ని జన్మలు ఎత్తినా సరే మళ్ళీ తిరిగి రాదు. కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనమైనా కావచ్చు, ఏదైనా కానీ తిరిగి మరలా నీకు తప్పకుండా ఇవ్వగలను, కానీ సమయాన్ని మాత్రం ఇవ్వలేను కదా. కనుక నువ్వు సమయం ఉన్నప్పుడే ఏదైనా సరే కానీ సద్వినియోగపరచుకోవాలని చెప్తూ ఉంటాను. చేసేటటువంటి పనిని సరైన సమయంలో చెయ్యి. అలాగే నీవు ఎంచుకున్నటువంటి ఏదైనా సరే కానీ తప్పకుండా మంచి మార్గంలో ఉండేందుకు నీకు ఎన్నో రకాలైనటువంటి మంచి మార్గంలోనే నడువు. అంటే కొంతమంది కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారు అంటే కనుక అన్యాయమైన పర్వాలేదు, అక్రమమైన పర్వాలేదు, బాధపడినా పర్వాలేదు, మనం బాగుంటే చాలు. అలాగే మనకు ఏదైనా కానీ ధనం వస్తే చాలు, మన దగ్గర ధనం ఉంటే చాలు, ఎవరు ఏమైనా పర్వాలేదు, ఎవరికి ఎంత అన్యాయం జరిగినా పర్వాలేదు, నాకు చెందినటువంటి ధనం కానీ వస్తువు కానీ ఏదైనా నాకు చెందితే చాలు.
ఇంకా మన కుటుంబంలో ఉన్నవారు బాగుంటే చాలు, మేము బాగుంటే చాలు అని అనవసరంగా ఏవేవో పిచ్చి ఆలోచనలు చేసి మంచి మంచి మార్గంలో కాకుండా చెడు మార్గంలోకి ప్రవేశించడానికి కూడా కొందరు నిర్ణయించుకుంటారు. కనుక అలా ఎప్పుడు కూడా నువ్వు చేయవద్దు. నీ కష్టంతో నువ్వు ఏదైతే నీ సొంత పనిని నువ్వు చేసుకుంటూ సంపాదించి వచ్చినటువంటి ధనాన్ని నీకు అదే శాశ్వతంగా నిలిచిపోతుంది. ఆ అక్రమంగా వచ్చినటువంటి ధనం ఎప్పటికీ శాశ్వతం కాదు, అది అశాశ్వతం అని గుర్తుపెట్టుకో. అనారోగ్యం పాలవుతావు, చాలా నష్టపోతావు, కుమిలిపోతావు, చాలా బాధపడతావు. ఇతరులు మోసం చేసి సంపాదించిన ధనం వ్యర్థమే అని గుర్తుపెట్టుకో. ఎంతగా అంటే నీ కష్టాన్ని నువ్వు ఏ విధంగా జయించావు అంటే అనుకోని దాని గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు కష్టం ఉంటే కన్నీళ్ళు కానీ ఏదైనా సరే భగవంతుని నమ్ముకున్న తర్వాత అవేమీ నువ్వేమీ అన్యాయంగా ఉండిపోవు. ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజైనా నీకు దక్కే తీరుతుంది. భగవంతుడు దక్కేలా చేస్తాడు దక్కవలసిన దాన్ని కూడా. ఎందుకంటే నువ్వు ఎంత కష్టపడినా, ఎన్ని సమస్యలకు ఎదుర్కొన్నా ఎప్పుడు కూడా ఎదుర్కొని నీ కోరిక నెరవేరలేదని నిరాశ చెందిన నీవు మాత్రం మంచి మార్గంలోనే ఉండు. నిన్ను చూసి భగవంతుడు కూడా మెచ్చుకుంటాడు. నా బిడ్డకి ఎన్ని కష్టాలు వచ్చాయి, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంతలా వీడిని కాలం బాధ పెడుతూ పరీక్షలు పెట్టినా కూడా మంచి మార్గంలోనే నా బిడ్డ నడుస్తున్నాడని మిమ్మల్ని చూసి భగవంతుడు కూడా సంతోషిస్తాడు. అప్పుడు మీకు దక్కవలసింది ఏ అదృష్టాన్ని అయినా మీ నుండి దూరం చేయలేడు. తప్పకుండా మీ అదృష్టం మీకు పొందేలాగా చేస్తాడు, దక్కేలాగా చేస్తాడు. చూడమ్మా, మంచి మాటలు ఎప్పుడూ కూడా చేదుగానే వినిపిస్తాయి, కనిపిస్తాయి. అలాగే ఏదైనా కానీ ఒక మంచి మార్గం నువ్వు నడుస్తూ ఉన్నప్పుడు కాస్త నీకు కష్టంగాను బాధగానే ఉంటుంది, దిక్కుతోచిన పరిస్థితిగా కూడా ఉండవచ్చు. కానీ మంచి మార్గమే ఎప్పుడు కూడా మంచి దారిని చూపిస్తుంది అనిపించవచ్చు ఏమో, కానీ మొదట కష్టంగా అనిపించిన పని తర్వాత చాలా బాగుంటుంది. తరువాత దానివల్ల నీకు మంచి ఉన్నతమైనటువంటి స్థితి, గౌరవమైనటువంటి మంచి సమాజంలో నీకు ఉన్నతమైనటువంటి గౌరవం పొందే విధంగా నీకు ఒక మంచి మాట నీవే వేడుకున్న వాడివి అవుతావు. కనుక నీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే కానీ మంచి సమయాన్ని మాత్రం కోల్పోవద్దు. ఒక్కసారి సమయం దాటిపోయిన తర్వాత మరలా నీకు అదే సమయం రావాలి అంటే ఎంతో రాసిపెట్టి ఉండాలి. ఎంత రాసిపెట్టి ఉన్నా కూడా అలాగే ఆ సమయంలో నువ్వేదైనా కానీ నీకు తెలియక తప్పుడు పనులు చేసినా సరే కానీ ఆ సమయాన్ని వృధా చేసుకున్నా సరే ఇక ఎప్పుడు కూడా ఆ సమయం నీకు వ్యర్థమే అవుతుంది తప్ప లాభం అనేది పొందేలా ఉండదు. తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, తప్పుడు ఆలోచనలు చేసినా పూర్తిగా నువ్వు నష్టపోతావే తప్ప నీకు ఎటువంటి లాభము అనేది ఉండదు. నష్టపోయేది నీవే. కనుక ఏదైనా సరే కానీ సమయాన్ని మాత్రం పోగొట్టుకోవద్దు. ఏ సమయం ఏమైనా సరే కానీ నువ్వు చేయవలసినటువంటి పనిని దృష్టి సారించు. మరి అందులో నువ్వు పొందేంతవరకు అహర్నిశలు కష్టపడుతూ ఉండు. నీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలాలను బాబా ఇవ్వకుండా అయితే ఉండను కదా. కనుక నువ్వు జీవితంలో ఏం కోల్పోయినా సరే నీకు తిరిగి ఇవ్వగలను నేను. కానీ సమయాన్ని అయితే తిరిగి రానటువంటి బంధాన్ని కోల్పోతే మాత్రం మరలా మరలా నీకు తీసుకొచ్చి ఇవ్వలేను బిడ్డ.
కనుక ఉన్న రోజులు సంతోషంగా ప్రతి బంధంలోనూ హాయిగా ఆనందంగా గడపాలి. అలాగే సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. అర్థమైంది కదూ? నేను ఇప్పుడు నీకు ఏమి ఇవ్వాలి అని అనుకుంటున్నాను అంటే, నీకు ఏదైతే అంటే కొంచెం నీ నుండి దూరమైనటువంటి బంధాన్ని నువ్వు కావాలని అనుకుంటున్నావు కనుక ఆ బంధాన్ని నీకు నీ వద్దకు వచ్చేలా చేస్తాను. అలాగే నీవు పోగొట్టుకున్నటువంటి ధనాన్ని కూడా న్యాయపరంగా నువ్వు కష్టపడినటువంటి ధనాన్ని నీకు అందేలా చేస్తాను. సమయానికి నీకు అన్ని విధాలుగా నా సహాయాన్ని అందే విధంగా ఈ బాబా చేయబోతున్నానని మాత్రం తెలుసుకో. అలాగే నీకోసం రాసిపెట్టి ఉన్నటువంటి ఒక అదృష్టాన్ని ఈరోజు ఈ గురువారం రోజున నీకు నేను ఇవ్వబోతున్నాను. ఇక నీకు సంతోషకరమైనటువంటి రోజులు అతి తొందరలోనే రాబోతున్నాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా నువ్వు ఈ సంతోషాలన్నీ విని చాలా కాలమైంది కదూ. కనుక నీకు తప్పకుండా నీ సంతోషాన్ని నేను ఇచ్చే తీరుతాను. ఈరోజు గురువారం తప్పకుండా ఎన్నో రోజులుగా నువ్వు ఎన్నో రకాలైనటువంటి కోరికలను, కష్టాలను చూసి అంటే కోరికలను కోరుకుంటున్నావు. కష్టాలను తొలగించు బాబా అని అంత చిక్కని పరిస్థితుల్లో నువ్వు ఎంత ఉన్నావు, నీ ఈ ఆలోచన లోపల ఎంత బాధ పెట్టుకుని బయటకు ఎంతో నలుగురితో సంతోషంగా నవ్వుతూ గడుపుతున్నావు. కానీ నీకు కూడా తెలుసు కదా అసలు ఏం చేయాలి, ఏం జరుగుతుందో తెలియక నాకు చాలా అంటే చాలా భయంగా ఉంటుంది. ప్రతి క్షణం నువ్వు నాకు తోడుగా ఉన్నావు కదా, అయినా కూడా నాకు ఎందుకు బాబా ఈ కష్టాలు, ధైర్యాలు, కష్టాలు, ఈ ధైర్యాన్ని నాలో నింపుకుని ఉంటున్నాను కనుకనే ఇప్పటికీ కూడా చాలా ధైర్యంగా ఉంటున్నానేమో అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు నువ్వు కూడా నన్ను మోసం చేస్తావేమో అని భయంగా ఉంటుంది. అసలు ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాను. నా చుట్టూ ఉన్నారు వారు, అలాగే నన్ను ప్రాణంగా ప్రేమించిన వారు ఏదైనా సరే కానీ నన్ను దూరం పెట్టేసేశారు. నా మనసును చాలా బాధ పెట్టారు. ఇక నువ్వు కూడా నన్ను బాధ పెడతావేమోనని, దూరం పెడతావేమోనని నీ జీవితంలో నాకు ఇంకా ఆశ కూడా కోల్పోతుంది. ఎప్పుడు కూడా నేను ఇలా భయపడిపోతూ ఉంటానేమో అని భయమేస్తుంది. చూడమ్మా, నువ్వు ఇలా ఎప్పుడు బాధలో ఉన్నావు, అలాగే నీ మనసంతా కూడా చాలా దుఃఖంలో నిండిపోయింది కనుక నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావో, ఏం చేస్తున్నావో, ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో నీకు కూడా అర్థం కావడం లేదు. కనుక నేను ఎన్నో మంచి మంచి సందేశాలను, మంచి మంచి మాటలు నీకు తెలియపరుస్తున్నాను కదా. నేను నీకు ధైర్యాన్ని ఇవ్వడం లేదా? నేను నీకు ఏమాత్రం కూడా సహాయాన్ని అందించడం లేదా? ఒక్కసారి నువ్వే వెనక్కి తిరిగి ఆలోచించుకో. వారు ఎప్పటి వరకు ఆలోచించు. నీకు నేను ఏ విధమైనటువంటి సహాయం చేయలేదు, నా సహాయాన్ని నువ్వు ఏమాత్రం పొందలేదు, అసలు ఎప్పుడు కూడా నువ్వు నా ఉనికిని గుర్తించలేదా? ఎప్పుడు నాకు తోడుగా ఉన్నాను అనే మాట నీ నోట ఎప్పుడు రాలేదా? ఒక్కసారి నీ మనసు నిండా నా రూపాన్ని ఒక క్షణం గుర్తు తెచ్చుకుని ఈ సందేశాన్ని, అంటే ఈ సాయి నీకు ఎప్పుడు ఏ విధంగా సహాయాన్ని అందించలేదు అని ఒక్క మాట నువ్వు చాలు ఒప్పుకుంటాను. ముందు ముందు జీవితంలో ఇంకా ఎన్నో చూడాలి, ఇంకా ఎన్నో అనుభవాలను నువ్వు పొందాలి. అలాగా ఇప్పుడే ఏదో జరిగిపోయిన దానిలాగా ఏదో బాధపడిపోతూ కుమిలిపోతూ ఎందుకు అలా దుఃఖిస్తూ ఉన్నావు? జీవితంలో ఏ బంధమైనా సరే అలాగే ఎవరు కూడా శాశ్వతం కాదని నీకు తెలియదా?
చెప్పు? అయినప్పటికీ ఇలా అజ్ఞాన అంధకారంలో కూరుకుపోతున్నావేమిటి? నీ ఆలోచనలే ఇందుకు కారణమని అంటున్నాను. నీ ఆలోచనలతో నీ మనసును పాడు చేసుకోవడమే కాకుండా ఎందుకు అలా దైవదూషణ కూడా చేస్తూ దైవాన్ని నిందిస్తూ ఉన్నావు? నీ నుండి ఎవరైనా సరే కానీ భగవంతుడు దూరం చేశాడు అంటే దాని అర్థం ఏమిటో నీకు తెలుసా? ఊరికే నేను నీ నుండి ఏమీ దూరం చేయలేదు. నేను నీ నుండి ఏది దూరమైనా కానీ నువ్వు ఇక బాధపడింది చాలు, ఇప్పటికైనా కానీ సంతోషంగా ఉండు అని మాత్రమే దూరం చేస్తాడు. కానీ నేనుండి ఏది కోల్పోయినట్లుగా ఈ జీవితంలో ఇక ఎప్పటికీ నేను సంతోషంగా ఉండలేనేమో అనేటటువంటి ఒక భ్రాంతిని నువ్వు ఏర్పరచుకున్నావు, దానిలోనే కూరుకుపోతున్నావు. నేను ఒక మాట నీకు చెప్పాలి. ఒక మనిషి సర్వనాశనం అవ్వడానికి కేవలం దురలవాట్లు, చెడు వ్యసనాలే కారణమని అనుకుంటారు. కానీ కొందరు వాటన్నిటికంటే అతి ప్రమాదమైనది ఒకటి ఉంది. అదేమిటో నీకు తెలుసా? అతి మంచితనం. ఆ అతి మంచితనం వల్లనే నీ చుట్టూ ఉన్నటువంటి బంధాలు కానీ, లేదా నువ్వు అమితంగా ఇష్టపడుతున్నటువంటి బంధం కానీ నిన్ను విపరీతమైనటువంటి మోసానికి గురి చేసేలా చేశారు. ఇప్పటికైనా వారి నిజస్వరూపం నీకు తెలిసినందుకు సంతోషించు. జీవితంలో ఎవరిని ఎప్పుడు నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అనేటటువంటి విషయాన్ని గుర్తు చేసుకుని జాగ్రత్తగా జీవితాన్ని నువ్వు ఆనందమయం చేసుకో. నీకు నీ తండ్రి సాయినాథుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. నువ్వు బాబా ఆదేశాలను, సందేశాలను తప్పకుండా పాటించడానికి ప్రయత్నం అయితే చెయ్యి. ఈ గురువారం రోజున నీకు చెప్పే సందేశం నేను నీకు బాగా అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనందరికీ కూడా అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుండేంత వరకు అందరూ కూడా క్షేమంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా నేను బాబావారి ముందు ప్రార్థనలు పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మరొక్కసారి సాయినాథుని నేను వేడుకుంటూ మరలా మరో చక్కని సందేశంతో కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని బాబావారిని కోరుకుంటూ ఈరోజు ఇంతటితో సమాప్తం. మీరందరూ కూడా బాబావారి దర్శనం చేసుకుని చక్కగా అందరూ కూడా ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మరి ఇది వార్షికోత్సవం రోజు సాయినాథుని దివ్యమైన దర్శనం. మీరందరూ కూడా నమస్కారం చేసుకోండి. అనేక వేల మంది వచ్చి సాయినాథుని దర్శనం చేసుకున్న రూపం బాబావారిని ప్రతి ఒక్కరూ కూడా చక్కగా దర్శనం చేసుకుని మీ కోరికలన్నీ కూడా బాబావారు తీర్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలండి, అందరిలో నేను ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్.